ముందుగా మన ఛానల్లో వస్తున్నటువంటి సంతలకు సంబంధించిన ఈ వీడియోస్ని చూసి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనం నందిగామ పట్టణానికైతే వచ్చేసాము. ఇక్కడ జరిగే సంత యొక్క వివరాలు అడిగి తెలుసుకుందాము.
ఇది నందిగామ సంత ఎప్పుడు కూడా ఇలాగే కోలాహలంగా ఉంటుంది.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు కోడికెక్కరగా చెప్తున్నారు. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీలన్నర పైనే ఉంటుందని చెప్పారు. 12 నెలల వయసు కల్లదిగా చెప్పారు. దీని యొక్క ధర 4500గా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు బిళ్ళకట్ట అబ్రాసు. దీని యొక్క హైటు 21 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 2.5 కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 3000 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు పిల్లలు జత వచ్చేసి 18,000గా చెప్పారు. 16,000కి ఫైనల్ గా అయితే ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు పిల్లలు జత 24,000 చెప్పారు. ఫైనల్ ప్రైస్ అనేది చెప్పలేదు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు ఎర్రడేగ, హైటు 24 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కల్లదిగా చెప్తున్నారు. దీని యొక్క ధర 3500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు రసంగి. దీని యొక్క హైటు 21.5 వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 4000 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు పిల్లలు కూడా జత 20,000గా చెప్పారు. వీటి వెయిట్ వచ్చేసి 13 కేజీల వరకు మీట్ వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు 16,000గా చెప్తున్నారు. దీని బరువు వచ్చేసి 24 కేజీల వరకు వస్తుందని చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు పచ్చకాకి, హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 2000 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు కక్కెర, హైటు 21.5 వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. 14 నెలల వయసు కల్లదిగా చెప్పారు. దీని యొక్క ధర 4,500 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పోతు పిల్లలు వచ్చేసి జత 14,000 చెప్పారు. 13,000 రూపాయలకి ఫైనల్ గా అయితే ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతులన్నీ కూడా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు వయసు ఉంటుందని చెప్పేసి అన్నారు. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి జత 45,000గా చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు డేగా, దీని యొక్క హైటు 21 వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు 2.5 కేజీల వరకు ఉంటుంది. 14 నెలల వయసు కల్లదిగా చెప్పారు. దీని యొక్క ధర 3,500 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి తెల్ల మేకపోతు దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని యొక్క రేట్ వచ్చేసి 11,000గా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు పిల్లలు రెండు కూడా జత 20,000గా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు పిల్లలు జత 24,000గా చెప్తున్నారు. ఫైనల్ గా 22,000కి అయితే ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు ఎర్ర నెమలి, హైటు 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క వయసు 16 నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర 2,500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు అబ్రాసు, దీని యొక్క హైటు 23గా చెప్పారు. దీని యొక్క బరువు 3.5 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. 15 నెలల వయసు కల్లదిగా చెప్పారు. దీని యొక్క ధర 4,500 రూపాయలుగా చెప్పారు.